ఫస్ట్ టైం యూపీఎస్సీకి tuitions only in Tirumala I A S Institute, Chaitanyapuri. Call చేసి ఇప్పుడే జాయిన్ అవ్వండి.
ప్రస్తుతం పాడి పోషణ అనేది ఆధునికీకరణని అలవాటు చేసుకుంటున్న విషయం మనకు తెలుసు. ఎన్నో దేశాలు ఇప్పటికే వ్యవసాయంతో పాటు పాడి పోషణలో ఎన్నో యంత్రాలను వినియోగించుకుంటూ మంచి ఫలితాలు పొందుతున్నాయి. ముఖ్యంగా తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభాలను పొందుతున్నారు. యంత్రాలు మనకు అందుబాటులోకి రావటం వల్ల వ్యవసాయంలో పొలం దున్ని, నాటి, కోసే యంత్రాలను ఉపయోగిస్తూ కూలీల కొరతను అధిగమిస్తూ సమయాన్ని ఆదా చేసుకుంటూ లాభాలు పొందుతున్నారు. అయితే మన రైతులు కూడా ఆధునిక యంత్రాలను పాడి పోషణలో వినియోగిస్తే ప్రయోజనం ఎంతో ఉంటుంది. పాడి పోషణలో అవసరమయ్యే యంత్రాలు, పరికరాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఈ యంత్రాల గురించి రైతులకు అవగాహన తప్పనిసరిగా ఉండాలి. అధికంగా పాలిచ్చే ఆవులు, గేదెలు ఎన్నో రకాలు మనకిప్పుడు అందుబాటులోకి వచ్చాయి. అయితే వాటి పాలు పితికే సిబ్బంది మనకు అందుబాటులో లేరు. ఆ కారణంగా పాల ఉత్పత్తి తగ్గిపోవడమే కాకుండా పశువుల్లో ఎన్నో వ్యాధులకు కారణంగా మారుతుంది. పాలు సాధారణ పద్ధతిలో పితకటం అనేది కూడా ఒక నైపుణ్యతతో కూడుకున్న ప్రక్రియ. పశువు ఎంత పాలను రోజుకిస్తుంది అనే విషయంపై అవగాహన ఎంతో అవసరం. అది కూడా ఒక పశువు నుంచి పాలను ఐదు నుంచి ఏడు నిమిషాల్లో పాలు పితకాల్సి ఉంటుంది. అలా చేయకపోతే పశువుల్లో పొదుగు వ్యాధి వచ్చి పశువు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఇలాంటి సమస్య రాకుండా ఉండాలి అంటే పాలు పితికే యంత్రాలను వాడటం ఎంతో ముఖ్యం. అయితే రైతుల్లో ఈ యంత్రాల అవగాహన అవసరం. అపోహలకు తావు లేకుండా పాలు పితికే యంత్రాల వాడకం వల్ల సమయం, పాలల్లో శుభ్రమైన స్వచ్ఛమైన నాణ్యతను పొందే ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. పాలు పితికే యంత్రాలను మనం గమనిస్తే ముఖ్యంగా పాల ఉత్పత్తి దిగుబడి అధికంగా ఉంటుంది. సాధారణ పద్ధతిలో వృధా అయ్యే ఐదు శాతం పాలను ఈ యంత్రాల ద్వారా అరికట్టవచ్చు. మరీ ముఖ్యంగా పాలు కలుషితం కాకుండా తాజాగా నాణ్యతతో పొందొచ్చు. పాలు పితికే వ్యక్తులు, సిబ్బంది సమస్యల నుంచి బయటపడొచ్చు. ఒక వ్యక్తి పది పశువుల పాలను పితికే సమయంలో యంత్రాల ద్వారా ఇరవై పశువుల పాలను తక్కువ సమయంలో పితకవచ్చు. ఒకేసారి ఇరవై పశువుల పాలను యంత్రాల ద్వారా పొందే వీలుంటుంది. పాలు పితికే యంత్రాలలో ఒకేసారి పది నుంచి పదిహేను పశువుల పాలు పితికే బకెట్ మిల్కింగ్ మిషన్ అందుబాటులో ఉంటుంది. అట్లాగే ట్రాలీతో ఉన్న మిల్లింగ్స్ మిషన్స్ కూడా అందుబాటులో ఉంటాయి. ఈ ట్రాలీ మిల్క్ మిషన్ని పశువుల దగ్గరికే నేరుగా తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. రెండు వందల యాభై నుంచి మూడు వందల ఆవులు గేదెలు ఉన్న వాళ్ళు మిల్లింగ్ పార్లర్లు కూడా అందుబాటులో ఉంటుంది. అట్లాగే వెయ్యి పశువులు ఉన్న వారి కోసం రోటరీ మిల్కింగ్ పార్లర్లు కూడా ఉన్నాయి. కొన్ని విద్యుత్ అవసరం లేని యంత్రాలు కూడా అందుబాటులో ఉన్నాయి. అట్లాగే చేతితో నడిపే యంత్రాలు, బ్యాటరీతో, సోలార్తో నడిపే యంత్రాలు కూడా అందుబాటులో ఉన్నాయి.
చాలామంది రైతుల్లో ఈ పాలు పితికే యంత్రాల ధర ఎక్కువని షాక్ అవుతుంటారు. అట్లాగే యంత్రాల స్పేర్ పార్ట్లు దొరకవు అని అనుకుంటూ ఉంటారు. ఈ యంత్రాలు అన్నీ కూడా వాక్యూమ్ సిస్టమ్ ద్వారా పనిచేస్తాయి కాబట్టి షాక్ అవ్వాల్సిన అవసరం లేదు. అట్లాగే పాలు ఎలా వస్తున్నాయి అని కూడా నేరుగా మన యంత్రాల వైపు ఉన్న పైపుల ద్వారా చూడొచ్చు. పాలు రావటం ఆగగానే క్లస్టర్ ఆటోమేటిక్గా విడిపోతుంది. కాబట్టి రైతులు నిరభ్యంతరంగా పాలు పితికే యంత్రాలను ఉపయోగించి మంచి నాణ్యత, స్వచ్ఛత కలిగిన పాలను పొందొచ్చు.